హలో ఎవ్రీవన్, మీకెంతో ఇష్టమైన ప్రతి దాన్ని కోరుకుంటున్నారా? ఈ ప్రపంచంలో మీకు నచ్చిన దాన్ని అయితే మీరు ఎక్కువ కాలం ఆరోగ్యంగా, అందంగా, అద్భుతంగా జీవిస్తారు. త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ఈ సీక్రెట్స్ ఏంటి తెలుసుకుందాం. అసలు ఈ యూనివర్స్ ఏంటి, మనలోని ఆత్మ ఏంటి, ఈ మనిషి జీవితం ఏంటి, ఈ అందమైన భూగ్రహం మీద దేన్నైనా కోరుకోవటం ఏంటి, నిజంగా కోరుకుంటే వస్తుందా? ఈ దివ్యమైన భూమి మీద ఉన్న ప్రతిది మన కోసమే అని యూనివర్స్ ఎందుకు చెప్తుంది? మరి దాన్ని ఎలా ఆకర్షించాలి, ఆ కోరికల్ని ఎలా కోరుకోవాలి, అన్నిటి గురించి తెలుసుకుందాం. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు గురువుని, హోఓపోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు, నేను, అందరం మనం భావనాత్మక జీవులం, అంటే కోరిక కలిగిన వ్యక్తులం. పుట్టినప్పటి నుంచి మనందరిలో ఏదో ఒక కోరిక కలుగుతూనే ఉంటుంది. చిన్నప్పటి నుంచి మనం నిద్రపోతున్నప్పుడు మాత్రమే మన ఆలోచనలు ఆగిపోతాయి. మిగతా అన్ని సమయాలలో ఆలోచనలు చేస్తూనే ఉంటాం. ఏదో ఒక కోరికలు, ఏదో ఒకటి తినాలని, ఏదో ఒకటి కావాలని, బైక్ అని, కార్ అని, లేకపోతే అందమైన ఇల్లు అని, ఒక అద్భుతమైన లైఫ్ పార్ట్నర్ అని, ఖరీదైన గోల్డ్ అని, ఇంకా రుచికరమైన ఆహారం, మహారాజు మహారాణి విందు భోజనాలతో సహా ఎంత అందంగా ఉండాలి, ఎంత అద్భుతమైనటువంటి ఆ డిజైనర్ బట్టలు ప్రపంచంలో ఉన్న ప్రతిదాన్ని ఎలా కోరుకోవాలి, ఆ కోరుకోవటం ఎలా అనేది త్రూ లా ఆఫ్ అట్రాక్షన్. ఆ కోరుకుంటే ఎంత బాగుంటుందో అని తెలిపేదే లా ఆఫ్ అట్రాక్షన్. కోరిక లేకపోతే ఆ వ్యక్తి మరణిస్తాడంటున్నారు. అంటే కోరికలు ఉండటం వల్లే ఆ వ్యక్తి వాటి కోసమే ఎదురు చూస్తూ, వాటిని అనుభూతిస్తూ, ఆ అద్భుతమైన రుచికరమైన మహారాజు విందు భోజనాన్ని చేస్తూ ఎంతో హ్యాపీగా జీవిస్తున్నాడు. రేపటి బైకు, ఆ ఫోను, ఆ లగ్జరీ హౌస్, ఆ కోరుకున్న సాఫ్ట్వేర్, అత్యంత ఎక్కువ శాలరీ వచ్చే జాబు లేదా బిజినెస్ కంపెనీ పెట్టడం, ఒక మంచి విలువైన వ్యక్తిని లైఫ్ పార్ట్నర్గా లేకపోతే ఫ్రెండ్గా, స్నేహితురాలుగా కోరుకోవడం, ఈ అందమైన ప్రపంచంలో ఉన్న ప్రకృతిలోని ఫ్రూట్స్ దగ్గర నుంచి ఈ అందమైన ప్రకృతిలో ఆహ్వాదించటం, ఆస్వాదించటం, ఇలాంటివన్నీ వాటిని పట్టి మనిషి ఇష్టం పెంచుకోవటం ద్వారా వాటి ద్వారా ఆ వ్యక్తి జీవించగలుగుతున్నాడు. అవేమీ లేవనుకోండి, వేటిని కోరుకోకపోతే, ఒక పేషెంట్కి ఉప్పు కారం లేని అన్నాన్ని పెడుతూ ఉంటే రెగ్యులర్గా తన మనసును చూడండి, గమనించండి, తను అబ్జర్వ్ చేయండి, ఫీలింగ్స్ ఎలా ఉంటాయి.
ఏదో బతకటానికి మాత్రమే నేను ఈ ఆహారం తీసుకుంటున్నాను. నీరసంగా మొత్తం తనలో ఉన్నటువంటి ఆ జవసత్వాలని కోల్పోయి ఆ మనిషి ఆకారమే తెలిసిపోతూ ఉంటుంది ఇవాళ రేపు అన్నట్టుగా. అదే ఆ వ్యక్తిలో అద్భుతమైన కోరికలు కనుక తను కోరుకుంటా ఉంటే, నేను ఇలా కాదు, ఏదైనా తింటాను, అన్ని రకాల ఆహారాలు తింటాను, ఎంజాయ్ చేస్తాను, కానీ నాకేమీ రాదు. మనం ఎప్పుడైనా కోరికలు అనేవి మీ జన్మ హక్కు. వాళ్ళెవరో వద్దన్నారు, వీళ్ళెవరో వద్దన్నారు, నీకు అంత సత్తా లేదు, నీకు అంత టాలెంట్ లేదు, నీ వల్ల కాదు అన్నవి పట్టించుకోకూడదు. మీరు ఏదైనా కోరుకోవచ్చు, you have all rights, మీకు ఆ హక్కు ఉంది. ఆ హక్కుని మీరు గుర్తుపెట్టుకోవాలి. అనంత విశ్వ మేధస్సే చెప్తుంది ఏమని, ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన మీకు దేన్నైనా పొందే హక్కు ఉంది. వెలుగెత్తి చాటండి, చేతులు పైకెత్తి, ఇది నా జన్మ హక్కు, thank you universe అని చెప్పమని చెప్తుంది. అప్పుడు సమస్తం మీకు అన్ని దారులు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఏదో ఒక కోరికతో మనం కదులుతూనే ఉంటాం. జీవించి ఉండటం అంటేనే కోరికలు కలిగి ఉండటం. మనం జీవితంలో కోరికలు లేకపోతే జీవించం. మన మానవ శరీరంలోని ప్రతి కణము, ప్రతి భాగము ఏదో ఒక అనుభూతి పొందుతూనే ఉంటుంది. మనం సపోజ్ టేస్టీ ఫుడ్ తీసుకున్నాం, వావ్ ఎంత బాగుందో టేస్ట్గా, చాలా బాగుంది, ఇందులో ఏమేస్తారండి అని అడుగుతుంటారు. మరి ఆ కోరిక, ఆ ఆలోచన అలా అడగాలనేది ఎట్లా వచ్చింది? ప్రతి కణం ఎంజాయ్ చేస్తుంది అక్కడ. అప్పుడు ఆ శరీరంలో రక్త ప్రసరణ జరుగుతుంది, శరీరం ఇబ్బందికరమైన స్థితిలోకి వెళ్ళదు, ఆనందిస్తుంది అక్కడ. ఆనందిస్తుంది అంటే ఏంటి? తన ఆయుష్ పెరుగుతుంది అక్కడ. అక్కడ ఘర్షణ పడుతున్నారనుకోండి, కోపంతో ఊగిపోతున్న ఆయుష్ తగ్గుద్ది, కణాలన్నీ డియాక్టివేట్ అవుతాయి, ఒక డిసీజ్ క్రియేట్ అవుద్ది లోపల. లేకపోతే నీరసంగా ఏలాడుతూ ఉన్నారనుకోండి, అప్పుడు కూడా డిసీజ్ క్రియేట్ అవుద్ది లోపల. అంటే హుషారు లేదు. ఇక్కడ అన్ని పొందటానికే సృష్టించబడ్డామని చెప్తుంది యూనివర్స్. మీకు వెలుగు, వినికిడి, రంగు, రుచి, వాసన, స్పర్శ మొదలైన ఈ జ్ఞానాలన్నీ కూడా ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. కనుకనే జీవితంలో మీరు అన్నిటినీ అనుభూతించగలుగుతున్నారు. ఆహారానికి టేస్ట్ తెలుస్తుంది. ఒక అందమైన అద్భుతమైన ప్రపంచాన్ని చూస్తున్నారు, ఇల్లుని చూస్తున్నారు, డ్రెస్ చూస్తున్నారు, నగలు చూస్తున్నారు, బైక్ చూస్తున్నారు, మీకు నచ్చిన ఎస్యూవి లేటెస్ట్ బెంజ్ కార్ చూస్తున్నారు. అంతెందుకు, ఒక మహారాజు విందు భోజనం చూస్తున్నారు, ఏమి ఐటమ్స్ ఉన్నాయో అన్నీ ఓపెన్ చేసి చూస్తున్నారు, ప్రతిదాన్ని అనుభూతిస్తున్నారు. ఆ టేస్టు, ఆ వేసుకున్న బట్టలు, ఆ కారు, ఆ ఇల్లు, ఆ ప్రకృతిలోని అందాలు అన్నీ చూసి ఆనందిస్తున్నారు. ఇవన్నీ మన జ్ఞానేంద్రియాలు. మన శరీరం అంతా కూడా ఒక సున్నితమైన చర్మం అనే పొరతో కప్పబడి ఉంటుంది కదా, అందరికి తెలిసే విషయం.
ఆ చర్మానికి కూడా జ్ఞానం ఉందని మీకు తెలుసా? అదే స్పర్శ జ్ఞానం. గిచ్చితే, ఇంజెక్షన్ చేస్తే, చిన్నగా కట్ అయితే వెంటనే తెలుస్తుంది. అదే స్పర్శ అనే జ్ఞానం. ఒక క్షణంలో మీరేం భావిస్తున్నారో అది ముఖ్యం. ఎందుకంటే అదే మీ జీవితాన్ని రేపటి సృష్టిస్తుంది. కోరిక కోరితేనే అది మన దగ్గరికి వస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? ఆకర్షణ సిద్ధాంతం. మీరు కోరకుండా, అడగకుండా, అనుభూతించకుండా, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వకుండా మీ పార్ట్నర్ ఎలా ఉండాలి, మహారాజు విందు భోజనం ఎలా ఉండాలి, మీ బైక్ ఎలా ఉండాలి, కార్ ఎలా ఉండాలి, మీ డ్రెస్లు ఎలా ఉండాలి, నగలు ఎలా ఉండాలి, మీ ఇల్లు ఎలా ఉండాలి, మీరు అనుభూతించకుండా, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వకుండా, కోరుకోకుండా, ఆ ఇమేజ్లు వీడియోలన్నీ మైండ్లో ప్లే చేస్తూ విశ్వంలోకి పంపించకుండా, మీ సబ్ కాన్షియస్ ద్వారా ఏది రిలీజ్ చేయకుండా ఏది మీకు రాదు. అదే యూనివర్స్ చెప్తుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం సృష్టికర్తలం. మనిషికి మాత్రమే జ్ఞానం ఇవ్వబడింది. ఆ జ్ఞానాన్ని నీ జీవితాన్ని అత్యద్భుతంగా ఎదగటానికి ఉపయోగించుకోమని చెప్తుంది. మీ జీవితంలో ఏ క్షణంలో మీరు ఎలాంటి ఆలోచన అనుభూతికి లోనవుతారో అది అన్నిటికన్నా అత్యంత ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంపిక చేసుకోండి, మీలాగా మంచి వ్యక్తుల్ని ఎంపిక చేసుకోండి, జ్ఞానుల్ని, విలువైన వ్యక్తుల్ని ఎంపిక చేసుకోండి. చెడ్డ అలవాట్లు ఉన్నాయా, సొంత రిలేషన్ అయినా సరే దూరంగా ఉండండి. లేకపోతే ఈ సబ్ కాన్షియస్ మనసు వాళ్ళ లక్షణాలన్నింటినీ 6 నెలల్లో వాళ్ళు వీళ్ళవుతారు. ఇక్కడ మీకు స్వార్థం ఉండాలి. నా బ్లడ్ రిలేషనా ఎవరా ఇవన్నీ అనవసరం. చెడ్డ వ్యక్త దూరంగా ఉండటం నేర్చుకోండి. మంచి వ్యక్త, అద్భుతమైన జ్ఞాన, మంచి అలవాట్లు ఉన్నాయా, ఓకే, నో ప్రాబ్లం. లేదంటే మీకు నష్టపోతారు. కాబట్టి విశ్వ నియమాలు తెలుసుకోండి. ఇక్కడ కోరికలు లేని ఆలోచనలకు, మాటలకు జీవితంలో అర్థమే లేదంటున్నారు సైంటిస్టులు Nikola Tesla, Albert Einstein, Wallace D Wattles. ప్రయోగాత్మకంగా 100 సంవత్సరాల క్రితమే వీరు నిరూపించి రాశారు ఈ లా ఆఫ్ అట్రాక్షన్. మెదడులో రోజుకి ఎన్నో ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. మీరు ఖాళీగా ఊరికనే కూర్చుని అట్లా చూస్తుండండి, మెదడులో మైండ్లో రన్ అయిపోతూ ఉంటాయి. దాన్ని కంట్రోల్ చేయకపోతే అవి బ్యాడ్గా వెళ్ళిపోతూ ఉంటాయి, కోపంగా వెళ్ళిపోతూ ఉంటాయి, అసూయతో వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవన్నీ తిరిగి మనకి అసూయతో కూడుకున్నవి, కోపంతో కూడుకున్నవి, విమర్శతో కూడుకున్నవి, లేకపోతే నెగిటివ్, భయం, ఇలా ఏమేమైతే రిలీజ్ చేస్తారో అవే ఎన్నో రెట్లు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం, ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం వాటిని పొందుతారు.
ఇక్కడ మీ స్వార్థం అని ఎందుకన్నానంటే మీరు చాలా విలువైన వ్యక్తి అని మీరు నమ్మాలి. నా ఈ అందమైన దేహాన్ని నేను వేటి పడితే వాటితో నింపకూడదు. విలువైన సంపదలతో, విశ్వజ్ఞానంతో, లా ఆఫ్ అట్రాక్షన్ అద్భుతమైనటువంటి సైన్స్ సబ్జెక్ట్తో నా జీవితాన్ని అత్యంత సెలబ్రిటీగా నేను క్రియేట్ చేసుకోవాలనే కోరిక మీకు కలగటం మీ స్వార్థం. అది కలగట్లేదా మీ జీవితం పట్ల మీకు ఇష్టం లేదు. చిందరవందరంగా ఎవరు పడితే వాళ్ళతో సావాసం చేస్తూ, ఎటు పడితే అటు వెళ్ళిపోతూ, పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ మైండ్లోకి రప్పించేస్తూ పిచ్చి పిచ్చిగా మీ జీవితాన్ని మీరే రాసుకుంటున్నారు. వేరెవరో రాయట్లేదు అక్కడ, మీరే సృష్టికర్తలు అన్నది. అందుకే మీ ఆలోచనలు, మీ కోరికలు మీరు అదుపు చేసుకుంటే ఆ అదుపు మంచి వైపు, అద్భుతమైనటువంటి క్రియేటివిటీ వైపు, అత్యంత సంపన్నుడిగా, సెలబ్రిటీగా, బిలీనియర్గా మీరు సృష్టించుకుంటూ ఉంటే ఆ ఊహలు అటువైపే వెళ్తాయి, అవే తిరిగి వస్తాయి. కాబట్టి మీరే ఒక రాకెట్ లాంటి వారు. అంటే మీ ఆలోచనలు, మాటలు ఒక రాకెట్ వేగంగా వెళ్ళిపోతుంది చంద్రమండలం మీదకి, ఆ స్పేస్లోకి. అలాంటి రాకెట్ మీరు. మీ కోరికలే ఆ రాకెట్కి ఇంధనం. ఆ రాకెట్ అనే దానికి ఇంధనం మీ ఆలోచనలు, మీ కోరికలు. ఇంధనం లేనిదే రాకెట్ పైకి పోలేదు కదా. అట్లాగే మీ ఆలోచనలు, మాటలు కేవలం వాహనాలు మాత్రమే. అవి పనిచేయాలంటే మీ కోరికలనే ఇంధనాన్ని నింపాలి మీ శరీరంలో, మీ మెదడులో, మీ సబ్ కాన్షియస్ మనసులో. అది అత్యంత వేగంగా యూనివర్స్లో పంపిస్తుంది మీ రాకెట్ లాంటి కోరికలను. నేను అంటూ ఉంటారు ఆఫీస్లో చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, నేను ఆ బాస్ దగ్గర పనిచేయలేకపోతున్నాను, నా వల్ల కాదు అంటుంటారు. అది అఫర్మేషన్ అవుతుంది. అలా అన్నారనుకోండి, అందులో గట్టిగా వ్యతిరేకత ఉందని మీకు తెలియదు, అది నెగిటివ్ అన్న సంగతి మీకు తెలియదు. ఆ కారణంగా ఆ అధికారితో మీకున్నటువంటి రిలేషన్ కానీ అది పాడవటం మొదలవుతుంది. ఇంకా అతను రెచ్చిపోతూ ఉంటాడు. మీరేం చెప్పారు? నా వల్ల కాదని మీరేగా, అది అఫర్మేషన్ అయిన సంగతి మీకు గుర్తు రావట్లేదు. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ గురువు అనే వ్యక్తి, లైఫ్ కోచ్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది జీవితాన్ని నేను బాగా జీవిస్తున్నా అనుకుంటారు, కానీ వ్యతిరేకతను మూట కట్టుకుని కొండలాగా నెత్తి మీద పెట్టుకుంటున్నారన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఎప్పుడైతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువు వాటి గురించి వివరించారో, యా అవును నిజమే అని ఆలోచించడం మొదలు పెడతారు. ఈ యద్భావం తద్భవతి అంటే మీరు ఏం పంపిస్తున్నారో దానికి బలం చేకూరుతుంది, అది ఎక్కువ వస్తుంది అన్న సంగతి మీకు ఆ సమయంలో గుర్తురాదు. ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఈ ఉద్యోగంలో నాకు అన్ని కష్టాలే ఉన్నాయి, ఎవరు నా మాట వినట్లేదు అనే మాటని ఎక్కువసార్లు మాట్లాడుతూ ఉంటారు. ఈ కింద వాడు వినడు, పైవాడు వినడు, ఈ ఆఫీస్ అని సహకరించట్లేదు, చిరాకు పడుతూ ఉంటారు. అదేమవుతుంది, రోజు రోజుకి కూడా వాళ్ళంతా మీకు సహకరించడం మానేస్తారు.
అలా కాకుండా నేను నా ఉద్యోగంలో ఇంతమందితో అద్భుతమైన వ్యక్తులతో పనిచేస్తున్నాను, ఎంత బాగుందో, ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు, wow thank you so much అని చెప్పండి. రోజులో ఎక్కువ సార్లు చెప్పండి. ఒకవేళ మీకు వ్యతిరేకంగా ఉన్నారు, ఇప్పుడు మీరు డిప్రెషన్లో ఉన్నారు, వాళ్ళు బాధ పెడుతున్నారు, దాన్ని మర్చిపోండి. ఆ ప్లేస్లో నేను అద్భుతమైన వ్యక్తులతో పనిచేస్తున్నాను, ఎంత బాగుందో, ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారని ఈ మాటని రోజుకి వందల సార్లు చెప్పండి. ఆ పరిస్థితి మారకపోతే అప్పుడు అడగండి. మీకు గురువు అనే పాత్ర చాలా ఇంపార్టెంట్. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్లో ఒకసారైనా నేర్చుకోవాలి. ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నాము, జీవితాన్ని మనమే ఎందుకు పాడు చేసుకుంటున్నాము, ఎక్కడ మిస్టేక్స్ చేసి జీవితాన్ని ఆ నెగిటివ్ను కోరుకుంటున్నాం, తెలియకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం, కానీ లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతున్నాను, నాకు పని చేయట్లేదు అంటారు. కానీ ఈ లోపాలు మీకు తెలియవు. అందువలన మీ జీవితాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుకోవటానికి ప్రతి ఒక్కరూ కూడా గురువుని సంప్రదించి, మాలాంటి వాళ్ళు మీకు జ్ఞానాన్ని ఇవ్వటానికే యూనివర్స్ మనల్ని పంపించింది. లేకపోతే మా స్వార్థం మేము చూసుకుని రోజంతా మా కోసమే మేము కోరుకుంటూ ఉండొచ్చు. కానీ యూనివర్స్ ఎన్నుకున్న తర్వాత యూనివర్స్ ఏం చెప్తే అది చేయాలి. అలాంటి మీకు మోటివేషన్ ఇవ్వటానికి ఇన్ని కోట్ల మందికి గురువుల్ని ఎన్నుకుంటుంది యూనివర్స్ రాదు. మాలాంటి వాళ్ళని వాయిస్ ద్వారా మీకు క్లాస్ చెప్పడమే కానీ, మీకు ఇబ్బందులుంటే దానికి సొల్యూషనే కానీ, ఇలా వీడియోలు చేయటమే కానీ, కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఈ వీడియోలు చూస్తూ ఉంటారు. ఎవరికో ఎక్కడెక్కడో బాధలు ఉంటా ఉంటాయి, వాళ్ళకి డైరెక్ట్గా సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు ఉండరు ఆ సమయంలో. అందుకే యూనివర్స్ ఈ విధంగా ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ఆలోచనలు, కోరికలు మారాలంటే ఆ ఉద్వేగాలను ఆహ్వానించాలి. అందమైన ఆ కోరికలు మీకు ముచ్చటేసేలాగా, మీరు మురిసిపోయేలాగా ఉండాలి. సపోజ్ మీకు బర్త్డే ఇంకొక వారం రోజులు ఉందంటే మీరేం చేస్తుంటారు? ఆ బట్టలు, లేకపోతే నగలు, ఎక్కడ పార్టీ ఇవ్వాలి, ఆ రోజు ఏం చేయాలని ముందు నుంచే గోరింటాకు వేసుకోవటం అమ్మాయిలైతే ఆ సంతోషపడుతూ ఉంటారు. అలాగే రేపటి భవిష్యత్తు అత్యద్భుతంగా ఉండాలంటే ఆ డ్రీమ్ జాబు, ఆ అందమైన ఇల్లు మీ పేరుతో ఆ గోల్డెన్ లెటర్స్తో నిలయం అని చెప్పేసి మీ పేరుతోనే డాక్యుమెంట్లు, మీకే సర్వం అన్ని ఉన్నాయంటే మీరు ఎట్లా ఆనందిస్తారు? దాన్ని ముందే ప్లే చేయండి. తెలియకపోతే నేర్చుకోండి. ఒకసారి ఆ జీవితాన్ని సృష్టించుకోండి. క్రియేషన్ బుక్లో ఎలా రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి, ఏ సమయంలో రాసుకోవాలి, రోజు రాయాలా లేకపోతే ఎలా అని అన్ని తెలుసుకోండి. తద్వారా మీ జీవితంలో అద్భుతాలను చూస్తారు. దిగులు, నిరుత్సాహం వంటివి మాయమైపోతాయి. ఆ ప్లేస్లో యవ్వనం, ఆరోగ్యకరమైన జీవితం, ప్రతి ఆహారం ఎంజాయ్ చేయడానికి ఇక్కడ ఉంది కాబట్టి ఏ బాధ లేకుండా, అనారోగ్యం వస్తుందేమో భయం లేకుండా తింటారు, ఎంజాయ్ చేస్తారు.
ఒక జింక పిల్లలాగా ఎగిరి ఎగిరి తిరుగుతూ ఉంటారు. అంటే అంత హెల్దీగా ఉన్నట్టుగా మీకు తెలిసిపోతుంది. ఆ రహస్యాలు ఏంటి అవన్నీ నేర్చుకోవాలి. ఉదయం నుంచి రాత్రి దాకా ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఆ సమస్తం మీకు తెలుస్తుంది. అప్పుడు మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్.